విద్యార్థిని విద్యార్థులు సింగరేణి అధికారులు సింగరేణి సంస్థ మొక్కలు ఎదిగినట్టుగా స్ట్రాంగ్గా ఎదగాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సూచించారు. ఈ మేరకు శుక్రవారం ఆర్జీ త్రీ డివిజన్ ఓసీపీ టూలో ఆర్జీ త్రీ ఏపీఏ ఆధ్వర్యంలో చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటడం ఒక మార్గమని, పంతొమ్మిది వందల యాభై దశకంలో అప్పటి కేంద్ర హోం మినిస్టర్ మున్షి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారని గుర్తు చేశారు. గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని అన్నారు. మొక్కలు వర్షాభావం, ఇతరత్ర పరిస్థితులను తట్టుకొని స్ట్రాంగ్గా ఎదిగినట్టుగా విద్యార్థిని విద్యార్థులు సింగరేణి అధికారులు సింగరేణి సంస్థ ఎదగాలని సూచించారు. నాటిన ప్రతి మొక్క సంరక్షించడం ద్వారా భవిష్యత్తులో మొక్కలు నాటిన ప్రదేశం అడవి ప్రాంతంగా మారాలని, సింగరేణి సంస్థలోని ఓబీ డప్పులు మొత్తం పచ్చదనంగా మారాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
అప్పటి గవర్నమెంట్ ఈ పర్యావరణాన్ని కానీ ఫర్దర్ ఫ్యూచర్ ప్రొటెక్ట్ చేయడానికి మొక్కలు ప్రైమరీ పార్ట్ పోషిస్తాయని నైన్టీన్ ఫిఫ్టీస్లో అప్పటి హోంమంత్రి ఆ, శ్రీ మున్షి గారు the he has started this program అనమాట. అన్ని చోట్ల మనం వన మహోత్సవం అనే ప్రోగ్రామ్ పెట్టేసి మొక్కలు నాటాలని దాని వివిధ వివిధ పేర్లతో మనం కొన్ని సంవత్సరాల నుంచి మా చేసుకుంటూ వస్తున్నాం. బట్ ఈ సంవత్సరం సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఆ- ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి. అందుకని మీరు అక్కడ చూసే సెవెంటీ ఫైవ్ అని ఒక సింబాలిక్ గా మనం పెట్టడం జరిగింది. సో అందుట్లో నన్ను పార్టిసిపేట్ చేసినందుకు once again thank you. And ఈ సింగరేణి కాలేజ్ కానీ స్టూడెంట్స్ కానీ మేము ఈ మొక్కల్లాగా ఎంత కష్టం వచ్చినా కానీ, వాన వచ్చినా, వర్షం వచ్చినా, ఎనీ ట్రబుల్స్ వచ్చినా కానీ అవి ఎంత స్ట్రాంగ్ గా పై పైకి ఎదుగుతూ ఉంటాయో మీరు కూడా మీ సింగరేణి వాళ్ళు కూడా అంతే స్ట్రాంగ్ గా అభివృద్ధి చెందాలని, పిల్లలు కూడా ఇంకా ముందు ముందు కూడా వా- మొ- మొక్కలు పైకి వెళ్ళినట్టు మీరు కూడా ప- పైకి ఎదుగుతూ ఉండాలని ఆశిస్తూ, అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ ఇందాక చేయడం జరిగింది. సింగ్ ఆ, మనకి జేఎన్టీయూ నుంచి స్టూడెంట్స్ వచ్చారు. So I have requested G M గారిని ఇందాక ఒక చిన్న one hour tour Singareni college tour plan చేయమని రిక్వెస్ట్ చేస్తే he has graciously accepted. Ramarao గారు I think tour accept చేస్తున్నారు.
ఆ, ముఖ్యంగా మన ఆ, జిల్లాలో వనమహోత్సవం సంబంధించి ఆ, ఈ జిల్లాలో twenty seven lakhs plantation target పెట్టుకోవడం జరిగింది. అవుట్ ఆఫ్ which మనము సింగరేణి ఏరియాలో, ముఖ్యంగా ఇక్కడ మనకి సింగరేణి ఎఫెక్టెడ్ ఏరియా చాలా ఉంది. ఇక్కడ మనము R G one and two three కలిపి ఫైవ్ ల్యాక్స్ టార్గెట్ ఇవ్వడం జరిగింది. సో ఆర్జీ త్రీ పరిధిలో సార్ మనము one lakh seventy thousand target ఇచ్చాం. అవుట్ ఆఫ్ which ఇప్పుడు వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ వరకు వాళ్ళు అచీవ్ చేశారు. ఇది మీరు ఇంకా ఈ, ఆ, మన ఈ ప్రోగ్రాంలో ఈ ఇయర్లో మనం ఎస్పెషల్లీ వనమహోత్సవంలో భాగంగా ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎవెన్యూ ప్లాంటేషన్ కానీ ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ కానీ వీటికి ఈసారి మేము ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఆ, చేయడమే కాకుండా సర్వైవల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కావడానికి, మాక్సిమం సర్వైవ్ అవ్వడానికి కూడా మేము మా డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నాము. సో ఈ ప్రోగ్రామ్కి ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసి ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్న ప్రోగ్రామ్ జిఎం గారికి ఆ, ధన్యవాదాలు. Thank you.
ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా ఫారెస్ట్ అధికారి శివయ్య, ఆర్జీ త్రీ ఏపీఏ జీఎంలు సుధాకర్ రావు, ఎన్ వెంకటేశ్వర్లు, గుర్తింపు ప్రాతినిధ్య సంఘం నాయకులు ఎంఆర్సీ రెడ్డి, కోట రవీందర్ రెడ్డితో పాటు జిల్లా మండల స్థాయి అధికారులు, సింగరేణి అధికారులు పాల్గొన్నారు.